ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ప్రార్థన రిక్వెస్ట్ అనేక మందికి చేరడానికి సహాయం చేయండి. మీరు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అనేక మందికి ప్రార్థన చేరుతుంది. అనేక మంది కూడా ప్రార్థన అవసరతల కొరకు కామెంట్ పెట్టగలుగుతారు. వాళ్ళందరి గురించి కూడా మనం ప్రార్థన చేయగలుగుతాము. సరే అండి, ఉదయకాలంలో చిన్న ప్రార్థన చేసుకుని తర్వాత దేవుని స్తుతించుకున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం నాయన. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు స్తోత్రాలు నాయన. అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవా నీకు స్తోత్రాలు నాయన. రాత్రి అంతా నీ కృప చేత కాచి కాపాడినావు, నీ రెక్కల చాటున భద్రపరిచి తండ్రి, సజీవ లెక్కలో ఉంచి మమ్మల్ని మరొకసారి ప్రభా నీ పాద సన్నిధికి నాయన అయా నడిపించిన రీతిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతో మంది సమయం లేక నశించిపోవచ్చుంటున్నాగా తండ్రి, గొప్ప ధన్యత మాకు దయచేసావయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, సహాయం దయచేయండి నాయనా. ప్రభా నాయనా, ప్రార్థన మీరు తోడుగా ఉండండి, పాటల్లో మీరు తోడుగా ఉండండి. దేవుడు మాటలు చెప్పినప్పుడు మంచి జ్ఞానం నాకు దయచేయండి తండ్రి, కృప చూపండి. ఏ బిడ్డకి ఎలాంటి ఆత్మీయ ఆహారం అవసరమైందో ప్రభా మీరే నాయనా సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరండి, మరి కాముగా ఉండకుండా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. డబుల్ ట్యాప్ చేసి స్క్రీన్ మీద లైక్ చేయండి, అప్పుడు అనేక మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఓకేనండి, దేవుడు మిమ్మల్ని దీవించాలి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలని ప్రార్థన చేస్తున్నాం. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ ఇది, నన్ను జయించెను నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ ఇది, నన్ను జయించెను నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరిలో పాపిని వెతకిన ప్రేమ. పరమును వీడిన ప్రేమ, ధరిలో పాపిని వెతకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి చేదతిచ్చి నిత్య జీవమిచ్చి, నన్ను కరుణించి ఆదరించి చేదతిచ్చి నిత్య జీవమిచ్చి, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ ఇది, నన్ను జయించెను నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ. పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ. నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చి. నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చి. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ ఇది, నన్ను జయించెను నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, నా స్థితి చూసిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ. నా స్థితి చూసిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ. నాకై పరుగెత్తి కోగలించి ముద్దాడి కన్నీటిని తుడిచి. నాకై పరుగెత్తి కోగలించి ముద్దాడి కన్నీటిని తుడిచే. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ ఇది, నన్ను జయించెను నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ. శ్రమలు సహించిన ప్రేమ, నాకై శాపము నోర్చిన ప్రేమ. శ్రమలు సహించిన ప్రేమ, నాకై శాపము నోర్చిన ప్రేమ. విడని ప్రేమ ఇది, ఎన్నడు ఎడబాయదు. విడని ప్రేమ ఇది, ఎన్నడు ఎడబాయదు. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ ఇది, నన్ను జయించెను నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ. హల్లెలూయా. మీరు లైవ్‌లో ఉండి కామ్‌గా ఉండొద్దండి. దయచేసి స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. దేవుడు మీ జీవితం వల్ల కూడా గొప్ప కార్యం చేయాలని మనం అందరం కలిసి ప్రార్థిద్దాం. అప్పుడే దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యం చేస్తాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడా ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు గనక మనం అందరము ఏకీభవించి ప్రార్థన చేయాలి. ఓకే, thank you మా పుష్ప తల్లి. Thank you, thank you. Like చేసినందుకు thank you తల్లి. హాయ్ అమ్మా, హాయ్ నాన్న, బాగున్నారా? నేను 2 రోజులు కొంచెం ఆరోగ్యం సరి లేక నేను లైవ్ చూడలేదమ్మా, నేను పని ఉంది అమ్మా. సరే తల్లి, దేవుడు నిన్ను దీవించాలి.
మరి చిన్న వాక్యం చదువుకున్నాం. కీర్తనల గ్రంథం 25 అధ్యాయము. మరి నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరిచెదవు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొల్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమం వలె నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను. ఆమేన్. ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటే, ఆయనకు శ్రమ కలిగినప్పుడు ఏమంటున్నాడంటే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు. సిద్ధపరిచేదవు అని ఉంది, కానీ సిద్ధపరిచి ఉన్నావు అని మనం చెప్దాం. మన శత్రువుల ఎదుట దేవుడు మనకి భోజనం సిద్ధపరిచి ఉన్నాడు, నూనెతో మన తల అంటి ఉన్నాడు, మన గిన్నె నిండి పొల్లుచున్నది. మనం బ్రతుకు దినములన్నీ కృపాక్షేమం వలె చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేద్దాం. దేవుడు మరి దావీదు మహారాజు ఆయన కష్టాలు ఉన్నప్పటికి కూడా ఆయన ఇలా ప్రార్థిస్తున్నాడు, నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నాడు, నా గిన్నె నిండి నూనెతో నా తల అంటి ఉన్నాడు, నా గిన్నె నిండి పొల్లుచున్నది. కాబట్టి నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమం వలె క్షేమంగా దేవుడి సన్నిధిలో నేను ఉంటాను, క్షేమంగా నేను ప్రజల కొరకు న్యాయం చేస్తాను, క్షేమంగా ఉండి ప్రజలందరినీ క్షేమంగా నడిపిస్తాను అని చెప్పి దావీదు మహారాజు చెప్తున్నాడు. ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు ఇప్పుడు? భయంకరమైన వేదనలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, మామ సంపుతాడని భయములో ఉన్నాడు, గుహల్లో, కొండల్లో, లోయల్లో దాంకొని ఉన్నాడు. అలాంటప్పుడు కూడా దేవుని మీద విశ్వాసం ఉంచి ఏం చెప్తున్నాడంటే, అలాంటి శత్రువులు ఎదుట నన్ను నిలబెడతాడు నా దేవుడు, అలాంటి శత్రువులు ఎదుట నన్ను నిలబెట్టి నాకు సిద్ధపరుస్తాడు అన్నీ కూడా. అప్పుడు నేను చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేస్తాను, నేను మరణించే వరకు కూడా దేవుడి సన్నిధిలో నేను నివాసం చేస్తాను, దేవుని కొరకు నేను జీవిస్తాను అని చెప్పేసి అని దావీదు మహారాజు ధైర్యంగా ఆయన తన సాక్ష్యాన్ని చెప్తున్నాడు. ఇప్పుడు చాలా మంది మనలో కొంతమంది ఉన్నారు, ఎవరితోన్నా గొడవలైనప్పుడు ఓ వాళ్ళు ఇట్టన్నారు అట్టన్నారు అని చెప్పేసి అని ఓ కుంగిపోతాము, బాధపడుతూ ఉంటాము. అలా మనం బాధపడాల్సిన అవసరం లేదండి. మన దేవుడు గొప్ప దేవుడు. ఎక్కడైతే శ్రమ వచ్చిందో అక్కడే దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఎక్కడైతే మనం పడిపోయినామో దేవుడు అక్కడే మనల్ని నిలబెడతాడు, విజయాన్ని ఇస్తాడు. అవమానం పడిన తోటనే విజయాన్ని దేవుడు మనకిచ్చి, ఎవరైతే మనల్ని గురించి చెడ్డగా మాట్లాడుతున్నారో, మనల్ని గురించి చులకనగా మాట్లాడుతున్నారో, మనల్ని గురించి వేలం చేస్తున్నారో, మనల్ని గురించి ఎటకారం చేస్తున్నారో వాళ్ళ మధ్యనే దేవుడు మనల్ని గొప్పగా నిలబెట్టి ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు గనక. తన బిడ్డలు బాధపడుతూ ఉంటే ఆయన చూస్తూ ఉండే దేవుడు కాదు.
మనం అడిగిన దానికంటే కూడా అధికముగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడో తెలుసా? మనం ఆయనకు లోబడినప్పుడు, ఆయన మాట మనం విన్నప్పుడు, ఆయన ఆజ్ఞలను మనం గైకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు తోడుగా ఉంటాడు. మనం అడిగింది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఎందుకంటే అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పిన దేవుడు, ఎతుకుడి మీకు దొరుకును. అడగాలి, దేవుణ్ణి అడగాలి, మనకి ఏం అవసరమైనదో అడగాలి. దాంతోపాటు మన తప్పులన్నీ క్షమించమని దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు విజయాన్ని చేస్తాడు, విజయాన్ని ఇస్తాడు. ఒకవేళ ఎవరికైనా మీరు డబ్బులు ఇచ్చి మోసపోయి ఉన్నారా, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారా, దేవుడి సన్నిధిలో మొరపెట్టండి, ఖచ్చితంగా దేవుడు విడిపిస్తాడు. మోసం చేసిన వాళ్ళని మరి దేవుడు మరి ఎప్పుడు కూడా మెచ్చుకోడు. మోసం చేసిన వాళ్ళని, మరి అన్యాయం చేసిన వాళ్ళని దేవుడు ఎప్పుడు మెచ్చుకోడు. వాళ్ళకి కావలసిన శిక్ష దేవుడు వాళ్ళకి విధిస్తాడు. నా దగ్గర కూడా చాలా మంది మరి డబ్బులు తీసుకొని మోసం చేస్తున్నారు. నేను ఒక వీడియో పెట్టాలనుకుంటున్నాను, పెడతానండి. మరి దేవుడు మనకు తోడుగా ఉండాలి, దేవుడు మనకు విజయాన్ని ఇవ్వాలి. కాబట్టి మనం దేవుని యందు ఆధారపడదాము, దేవుని యందు నమ్మిక ఉంచుదాము, దేవుని యందు విశ్వాసం ఉంచుదాము, మనం ముందుకు సాగుదాం. అనేక మంది గురించి ప్రార్థన చేద్దామండి. మరి ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. మరి అనేక మంది గురించి మనం ప్రార్థన చేయాలి ఉదయకాలంలో. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. లైవ్ ఇంకా రోజు 8 గంటలకు పెడతానండి. రాత్రి అయినా ఉదయం అయినా 8 గంటలకి లైవ్ స్టార్ట్ అవుతుంది. 8, 8:15కు అట్లా స్టార్ట్ అవుతుంది. ఎవరన్నా కానీ ప్రార్థనలు ఏకీభించాలనుకుంటే మీరు రావచ్చు. రాత్రి 8కి, ఉదయము 8, 8:15కి స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు ఉంటుందండి ప్రార్థన. మీరు ఏకీభించాల్సి ఉంటే ఏకీభించండి. ఏదైనా మీకు అవసరత ఉంటే కనుక కామెంట్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఫస్ట్ కామెంటు మరి పుష్పమ్మ గారు పెట్టారు కాబట్టి పుష్పమ్మ గారి గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు నాయనా. దయగల తండ్రి నీకు స్తోత్రాలు, కృపగల దేవా నీకు స్తోత్రాలు నాయనా. తండ్రి దేవా, మరి పుష్పమ్మ ఎవరికో డబ్బులు ఇచ్చిందంట ప్రభా, వాళ్ళు ఇప్పటి వరకు వీయలేదని ఆ సహోదరి ప్రార్థనలో పెట్టమనింది. మరి పుష్పమ్మ గారు ఎవరికైతే డబ్బులు ఇచ్చినారో వాళ్ళందరూ కూడా మరి ఆమె డబ్బులు ఆమెకి తిరిగి ఇవ్వాలని ప్రార్థన చేస్తాం. దేవా స్తోత్రం నాయనా. ఆ తల్లినైనా ఎవరికైతే డబ్బులు ఇచ్చినదో వాళ్ళందరూ నైనా ప్రభా తిరిగి ఆమె డబ్బులు ఆయనకి ఇవ్వడానికి మీరే సహాయం దయచేయండి ప్రభా. నైనా కృప చూపండి తండ్రి, నీకు స్తోత్రాలు నైనా. నీ యందు నమ్మిక ఉంచింది ప్రభా బిడ్డనైనా. అయ్యా ప్రభా, నైనా ఆ బిడ్డ డబ్బులన్నీ నైనా తిరిగి రావడానికి మీరే సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. స్క్రీన్ మీద లైవ్లో ఉంటున్న వాళ్ళు ఆమేన్ అనండి. మరి స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు ఈ వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది. మరి అదేవిధంగా మరి రూప వాళ్ళ కుటుంబం గురించి ప్రార్థన చేద్దాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. రూపాను వాళ్ళ కుటుంబాన్ని దీవించండి. వాళ్ళ అమ్మా నాన్నని, వాళ్ళ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళ ఇంట్లో ఉంటున్న ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి దేవా. కనికరించండి నైనా, కరుణించండి తండ్రి, నీకు స్తోత్రాలు. మీరేనైనా ప్రతి ఒక్క అక్కరని మీరు తీర్చి ఆ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాం దేవా, నీకు స్తోత్రాలైనా. నైనా వాళ్ళ పంట పొలాలు కూడా మీరు దీవించి ఆశీర్వదించండి, కృప చూపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి అదేవిధంగా మస్కట్లో ఉంటున్న దివ్య గురించి, మరి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటున్నారు. మరి వాళ్ళ చిన్న కుమారుడు కూడా కొంచెం కాలు సరిగా నడకడం కష్టంగా ఉంది. మరి ఆమె రేపు నెలలో 2 సంవత్సరాలు పూర్తి అవుతుందంట. మరి వాళ్ళు యజమానులు ఇంకా ఏమి చెప్పలేదంట. మరి వాళ్ళు ఏం చెప్తారో దాని గురించి కూడా ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలైనా. దివ్యాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దివ్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా నైనా. ఆ బిడ్డకుంటున్న ప్రతి ఒక్క అవసరతను కూడా మీరు తీర్చండి ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇచ్చిన ఇద్దరు కుమారులను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా, నీకు స్తోత్రం నైనా. మరి ప్రభా నైనా రేపు నెలలో ప్రభా 2 సంవత్సరాలు పూర్తి అవుతుంది నైనా. మరి ఇంటి యజమానులు ప్రభా తిరిగి రమ్మని కానీ లేకంటే రావద్దని కానీ ఇంకా ఏమి చెప్పలేదు ఆ బిడ్డకినైనా. వాళ్ళు మౌనంగా ఉన్నారు కనుక ప్రభానైనా మీరేనైనా సమాధానం వాళ్ళతో పలికించండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. ఆ బిడ్డ రావాలన్నా లేకంటే ఇంకా 2 సంవత్సరాలు ఉండాలన్నా నైనా యజమానులతో మీరు మాట్లాడండి, కృప చూపండి. ప్రతి ఒక్క విషయంలో మీరు విజయం దయచేయండి. ఆ బిడ్డనైనా ఏదైతే ఆశపడున్నదో అది నెరవేర్చండి ప్రభా. ఇల్లు కట్టుకోవాలంట ప్రభా, ఇల్లు కట్టుకోవడానికి ప్రభా నైనా డబ్బులు కావాలి కదా నైనా. ఇంకా కొన్ని రోజులు ఆ బిడ్డ చేయడానికి అక్కడ పని మీరే కృప చూపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి అదే విధంగా కువైట్ నుండి మరి దేవి గారు ఇంకా చాలా మంది ఉన్నారు. మరి అందరి గురించి కూడా ఒకేసారి ప్రార్థన చేద్దాం. దేవి గారు, రవీంద్ర, లతా గారు, మరి అదే విధంగా రవి గారు, శైలమ్మ, మరి వీళ్ళందరి గురించి కూడా మనం ప్రార్థన చేద్దాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. ప్రభా రవీంద్రని జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం, శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. మరి అదే విధంగా నైనా లతాను కూడా జ్ఞాపకం చేసుకోండి. పని చేస్తుండగా మంచి ఆరోగ్యం తెచ్చండి ప్రభా. బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి నైనా. ప్రభా నైనా వాళ్ళ ప్రతి ఒక్క అవసరతను తీర్చండి. వాళ్ళకి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను నైనా జ్ఞాపకం చేసుకుని నైనా వినయ్ స్వీటీని కూడా దీవించి ఆశీర్వదించండి. మంచి కృప చూపండి, సహాయం దయచేయండి తండ్రి. మరి అదే విధంగానైనా ఆ కుటుంబంలో ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి దేవా. శైలమ్మను, మణి మరి నైనా ప్రభా నీకు స్తోత్రాలు నాయనా. రోవేని జ్ఞాపకం చేసుకొని అయినా దీవించి ఆశీర్వదించండి. ఆ బిడ్డల చుట్టూ కంచె వేయండి, దూతలు ఉంచండి, అగ్ని ఉంచండి ప్రభా. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క అవసరతను తీర్చండి. వాళ్ళకి ఇచ్చిన ఇద్దరు కుమారులను జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి. వాళ్ళ అప్పులన్నీ తీర్చివేసి వాళ్ళకి సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా, నీకు స్తోత్రాలు. దేవిని వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. తన భర్తను మార్చండి. దేవికి ఉంటున్న నైనా ప్రతి ఒక్క నాయన ప్రభా శోధనను మీరు తప్పించి ఆ బిడ్డకు విజయం దయచేయండి, దీవించి ఆశీర్వదించి కృప చూపమని నైనా ప్రభా ఈ మూడు కుటుంబాలు మీ పాద సన్నిధిలో పెడుతూ ప్రతి ఒక్క విషయంలో మీరు సహాయం దయచేయండి యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి అదేవిధంగా మరి బహ్రెయిన్లో మేరీ గారు ఉన్నారు, రెడ్డమ్మ ఉన్నారు. మరి వాళ్ళని దేవుడు దీవించేట్టుగా వాళ్ళ కుటుంబం గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం నైనా. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు నైనా. బహ్రెయిన్లో ఉంటున్న రెడ్డమ్మ గారిని వాళ్ళని జ్ఞాపకం చేసుకుని అయినా దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ ప్రతి ఒక్క అవసరతను తీర్చండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు, స్తోత్రాలనైనా. దయగల తండ్రి నీకు స్తోత్రాలనైనా. కృప చూపండి, సహాయం దయచేయండి. ఆ బిడ్డ ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి తండ్రి. ఇంటికాడ ప్రభా తన కుమార్తెని, తన భర్తను వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకుని అయినా దీవించి ఆశీర్వదించండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. ప్రతి ఒక్క విషయంలో మీరే ముందుండి సహాయం దయచేయండి యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దుబాయ్లో మరి మేరీ గారు ఉన్నారు. మేరీ గారి గురించి, వాళ్ళ కుటుంబం గురించి కూడా ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. సర్వశక్తివంతుడా నీకు స్తోత్రాలు, సర్వోన్నతుడా నీకు స్తోత్రాలు, మహోన్నతుడా మహాఘనుడా నీకు స్తోత్రాలు నాయన. దుబాయ్లో ఉంటున్న మేరీ గారిని జ్ఞాపకం చేసుకుని దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డ మోకాళ్ళ నొప్పులతో ఎంతో ఇబ్బంది పడుతుంటుండగా మీరే ముట్టి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి. వాళ్ళ కొడుకును కూతురును కూడా మీరు దీవించండి నాయన. వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి ప్రభా, సహాయం దయచేయండి అని ప్రభా ప్రతి ఒక్క విషయంలో మీరే ఉండి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అదేవిధంగా విజయలక్ష్మి గారి గురించి ప్రార్థన చేద్దాం, వాళ్ళ కుటుంబాల గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం నైనా. విజయలక్ష్మి గారిని జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, ప్రతి ఒక్క అవసరతను తీర్చండి ప్రభా, నీకు స్తోత్రాలైనా. అయా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. నైనా ప్రతి ఒక్క విషయంలో మీరే ఉండండి ప్రభా. ఆ బిడ్డ అవసరత ఏమై ఉన్నదో ప్రభు మీరు ఎరిగిన దేవుడు తండ్రి. ఆ బిడ్డ ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి అదే విధంగా రూతు గారు ఉన్నారు. రూతు గారు ముగ్గురు కుమార్తెల్ని మరి తనకు మంచి జాబ్ రావాలని ప్రార్థన చేద్దాం. స్తోత్రం నైనా. పరిశుద్ధుడా నీకే స్తుతి స్తోత్రాలనైనా. అయా రూతు గారిని జ్ఞాపకం చేసుకున్నైనా, రూతు గారికి ఇచ్చిన ముగ్గురు బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నైనా దీవించండి, ఆశీర్వదించండి అయినా. ముగ్గురు బిడ్డలు కూడానైనా అఖిలంకిత రిబ్కాను జ్ఞాపకం చేసుకోండి ప్రభా, దీవించి ఆశీర్వదించండి. ఆ బిడ్డ ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి అయినా. నాయనా ఇప్పుడు చిన్న జాబ్ చేస్తుంది, నీ చిత్తం అయితే నైనా మంచి జాబ్ స్థిరపరచండి ప్రభా. అయా మీరే కృప చూపండి, సహాయం దయచేయమని ప్రభా. నైనా ప్రభా బిడ్డకుంటున్న ప్రతి ఒక్క ఆటంకను తొలగించండి నైనా, ప్రతి ఒక్క ఇబ్బందిని తొలగించండి ప్రభా, కృప చూపండి నైనా, సహాయం దయచేయమని ప్రభా. సమస్తాన్ని మీరే జరిగించి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మరి అదేవిధంగా మన దేశ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల గురించి కూడా ప్రార్థన చేద్దాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. పరిశుద్ధుడా నీకే స్తుతి స్తోత్రాలనైనా, సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రాలు. మా దేశ ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రులను, ఎమ్మెల్యేలు, ఎంపీలను ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించి ఆశీర్వదించండి. దేశం కోసం పోరాడుతున్న ప్రభా, మరి నైనా పోలీసు వారిని, డాక్టర్స్ ప్రతి ఒక్కరిని కూడా దీవించండి నైనా. అయా మీరే కృప చూపండి ప్రభా నైనా. ఉగ్రవాదుల దాడి నుండి ప్రభా నైనా మా భారతదేశాన్ని రక్షించండి తండ్రి నైనా. ఎక్కడ ఉగ్రవాదులు ఉన్నా వాళ్ళు పట్టుపడడానికి సహాయం దయచేయండి తండ్రి. అయా నీకు వందనాలు స్తోత్రాలనైనా. సహాయం దయచేయండి ప్రభా నైనా. ప్రజలకు న్యాయం చేసే నాయకుడినేనైనా మీరు అధికారంలో ఉంచండి ప్రభా. ప్రజల సొమ్ము తిని ప్రజలను బాధ పెట్టే నాయకులను దించివేయండి ప్రభా. అయా నైనా ప్రజల కొరకు పోరాడే నాయకుడిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా మీరు సమస్తం చూస్తున్న దేవుడు తండ్రి, సర్వ సృష్టికర్త అయ్యా నీకు వందనాలు స్తోత్రాలనైనా. కృప చూపండి, సహాయం దయచేయండి ప్రభా నైనా. నైనా ప్రభా, నైనా ప్రభా నీకు స్తోత్రం. మా భారతదేశానికి నానా ఉంటున్న ప్రతి ఒక్క కీడును కొట్టివేసి మేలును దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మరి అదేవిధంగా మరి కశ్మీర్ బోర్డర్, మరి అనేక చోట్ల ఆర్మీ జవాన్లు ఉన్నారు. ఆర్మీ పోలీసు వాళ్ళు మరి ఎండ అనక గాలి అనక మన కొరకు పోరాడుతున్నారు, శత్రువులతో పోరాడుతున్నారు. కాబట్టి వాళ్ళు క్షేమంగా ఉండాలని, వాళ్ళ కుటుంబాలు క్షేమంగా ఉండాలని ప్రార్థిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు నైనా. అయా ప్రభా ఎడారిలో ఉంటూ ప్రభా నైనా, అయా కాశ్మీర్ బార్డర్లో ఉంటూ నైనా శత్రువులతో పోరాడుతున్నారు ప్రభా. అయా మా ఆర్మీ జవాన్లకు నైనా మంచి ఆరోగ్య శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని దయచేయండి. శత్రువుని ఎలా అరికట్టాలన్నా ప్రభా, శత్రువుని ఎలా నైనా కూల్చివేయాలన్నా ప్రభా నైనా ఆ బిడ్డలతో మీరే మాట్లాడండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా. ఆ బిడ్డతో మీరే మాట్లాడండి నైనా. ప్రతి ఒక్క ఆర్మీ జవాన్ని మీరు కాచి కాపాడండి ప్రభా. కృప చూపండి తండ్రి, సహాయం దయచేయండి అయ్యా. నీకు వందనాలు స్తోత్రాలనైనా. నైనా ప్రభా నైనా ఎండ అనక గాలి అనక ప్రభా నైనా బార్డర్లో బాధపడుతూ నైనా వాళ్ళ ఫ్యామిలీని అంతటిని వదులుకొని ప్రభా మా కొరకు, నా కొరకు, మీ కొరకు ప్రభా నైనా ప్రభా నైనా వాళ్ళు పోరాడుతూ ఉంటుండగా నైనా ప్రతి ఒక్క ఆర్మీ జవాన్ని ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళ చుట్టూ నీ అగ్గిని ఉంచండి, నీ దూతలను ఉంచండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా. కృప చూపండి అయ్యా. అయా ప్రభా ఇదిగో నైనా ఆర్మీ పోలీసు ప్రభా నైనా ఎంతో నైనా శత్రువులతో పోరాడుతూ తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రభా నైనా అయా నైనా ప్రభా నైనా ఈ భయంకరమైన చలి ప్రభా, ఎముకలు కొరికే చలి ప్రభా, ఇలాంటి సమయంలో కూడా నైనా వాళ్ళు దేశం కోసం పోరాడుతున్నారు ప్రభా. కాబట్టి ప్రభా నైనా శత్రువుల్ని ప్రభా ఎలా పడవేయాలనో, ఎలా ఓడించాలనో ప్రభా మంచి జ్ఞానము మా ఆర్మీ పోలీసులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా మీరే కృప చూపండి, సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.
మరి ఇంకా ఎవరన్నా ప్రార్థన అవసరత ఉంటే కామెంట్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాము. ప్రార్థన అవసరత ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, కామ్గా ఉండొద్దండి. మీ అవసరత ఏంటో తెలపండి, మేము ప్రార్థన చేస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం నాయన. శంకరమ్మను జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా రామంజమ్మను కూడా జ్ఞాపకం చేసుకోండి. రామంజమ్మ ఈపు నొప్పితో బాధపడుతూ ఉంది. మరి శంకరమ్మ కాలు సెప్టిక్ అయింది, ఆపరేషన్ చేసినారు. ఆమె కూడా ఇప్పుడు బాగుంది. మరి వాళ్ళ గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా తండ్రి దేవా, శంకరమ్మను జ్ఞాపకం చేసుకోండి. రామంజమ్మను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రామంజమ్మ నడుము నొప్పితో బాధపడుతా ఉంది, కాళ్ళ నొప్పులతో బాధపడుతుంది. ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చేయండి. మరి శంకరమ్మను కూడా మీరు ముట్టి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి, కృప చూపండి, సహాయం తెచ్చండి ప్రభా. నైనా ప్రభా, బిడ్డనైనా కాలు సెప్టిక్ అయినప్పటికీ ప్రభా, ఆపరేషన్ చేసి షుగర్ ఉన్నప్పటికీ నైనా కాళ్ళు మీరు ముట్టి స్వస్థపరిచినందుకే నీకు వందనాలు ప్రభా. నీ సాక్షిగా నిలబెట్టినందుకే నీకు స్తోత్రం నాయనా. నైనా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు నైనా. వాళ్ళ కుటుంబాన్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇంకా కాశ్మీర్ బోర్డర్లో నుండి మరి మణికుమార్ గారు ప్రార్థన అవసరత కోరున్నారు. మరి ఆయన బోర్డర్లో ఉంటూ మరి మన దేశం కోసం పోరాడుతున్న ఆర్మీ జవాన్, ఆయన కోసం కూడా ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు నైనా. నైనా మరి కాశ్మీర్ బోర్డర్లో ఉంటున్న మణికుమార్ గురించి ప్రార్థన చేస్తున్నాం నాయనా. వాళ్ళ కుమార్తె గురించి, వాళ్ళ భార్య గురించి కూడా మరి ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా. మణికుమార్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా, ఇదిగో నైనా శత్రువులతో పోరాడుతుంటున్నాక మంచి విజయం దయచేయండి ప్రభా. బిడ్డకు మీరు తోడుగా ఉండండి నాయనా ప్రభా. వాళ్ళ భార్యను, కుమార్తెను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి నాయనా. నాయనా ప్రభా, వాళ్ళ భార్య సెకండ్ ప్రెగ్నెంట్ ప్రభా నైనా, నార్మల్ డెలివరీ అవ్వడానికి సహాయం దయచేయండి ప్రభా. అయ్యా నైనా మీరే కృప చూపండి నైనా, మీరే తోడుగా ఉండండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి నాయనా. నీకు స్తోత్రాలు. ఆ బిడ్డలకు ఉంటున్న శోధన, బాధన ప్రతి ఒక్కటి కూడా విడిపించండి, రక్షించండి, పోషించండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా, సమస్తాన్ని మీరే జరిగించి మహిమ పొందుకోమని మణికుమార్ని మరొకసారి నీ పాద సన్నిధిలో పెడితే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి కువైట్ నుండి అదేవిధంగా నిరమలమ్మ రానై ఉంది. మరి నిరమల గురించి, వాళ్ళ కుటుంబాల గురించి కూడా ప్రార్థిద్దాం. స్తోత్రం, స్తోత్రం నైనా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు నైనా. పరిశుద్ధుడా నీకే స్తుతి, స్తోత్రాలు. కువైట్ నుండి రాబోతున్న నిరమలమ్మని జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డ క్షేమంగా ప్రభా నైనా ప్రయాణమై ఇండియాకు రావడానికి సహాయం దయచేయండి నాయనా. మీరే కృప చూపండి, దయ చూపించండి, కనికరించండి తండ్రి. నీకు స్తోత్రాలు నైనా. మీరు చేసే గొప్ప కార్యాలు బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నైనా. అయ్యా, సహాయం దయచేయండి, సహాయం దయచేయండి ప్రభా. అద్భుతం జరిగించిన, ఆశ్చర్య కార్యాలు జరిగించిన నాయనా వాళ్ళ జీవితంలో ప్రభా, మీరే సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి లాస్ట్ ప్రార్థన చేసుకున్నాం, ముగింపు ప్రార్థన. లైవ్కు ఎవరన్నా వచ్చేట్టుకుంటే రండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు. పరమ తండ్రి నీకే స్తోత్రాలు నైనా. అద్భుతకరుడా నీకే స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు. ఆలోచనకర్త, సమాధానకు అధిపతి, సర్వాధికారి నీకే స్తోత్రాలు. రాత్రి అంతా నీ కృప చేత కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి మమ్మల్ని ప్రభా నైనా, అయ్యా నీ పాద సన్నిధిలో ప్రార్థించడానికి నైనా మీరు ఇచ్చిన గొప్ప ధన్యత బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయ్యా నైనా ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ దీవించబడాలి నైనా, రక్షించబడాలి ప్రభా. నీకు స్తోత్రాలు నైనా, కృప చూపండి నైనా. అయ్యా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా నీకు స్తోత్రాలు నైనా. అబ్రహాం దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, ఇమ్మానుయేలు దేవుడా, ఇంపైన దేవుడా, మా చాలిన దేవుడా, మా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు. షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడా, దానియేలు దేవుడా, దావీదు దేవుడా, యెషయా దేవుడా, ఏలియా దేవుడా నీకు స్తోత్రాలు నైనా. హనోకు దేవుడా, స్టెఫన్ దేవుడా, పౌలు సీలలు, తిమోతి, పేతురు, యోహానులకు దేవుడా, మా పితరుల పితరులకు దేవా నీకు స్తోత్రాలు నైనా. గొప్ప కార్యాలు చేసే దేవా నీకు స్తోత్రాలు నైనా. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. వివాహం కాని బిడ్డలకు వివాహం జరిగించండి. వధువు లేని బిడ్డ వధువులకు వరులకు ప్రభా మంచి వధువును దయచేయండి ప్రభా. నైనా ప్రభా మీరు కార్యం చేయండి తండ్రి, నీకు స్తోత్రాలు నైనా. సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను దయగల తండ్రి, నీకు స్తోత్రాలు నైనా. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు నైనా. ఆలోచనకర్త, సమాధానకు అధిపతి, సర్వాధికారి నీకు స్తోత్రాలు నైనా. ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, కృప చూపండి అయ్యా. అయ్యా ప్రభా నీకు స్తోత్రము, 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 స్తోత్రము నైనా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, సమాధానకు అధిపతి నీకు స్తోత్రాలు నైనా. అయా ప్రభా నైనా ఎత్తుకొనైనా అయా ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్ర రక్షం అక్కచెల్లె అన్నదమ్ముల వాళ్ళ బిడ్డలను వాళ్ళ కుటుంబాలను రక్షించండి నైనా. భద్రాన్ని వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మోకాళ్ళ నొప్పులు నైనా మీరే ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి ప్రభా. అయా కృప చూపండి నైనా. కొత్తగా పెళ్ళైన మరి రెడ్డి కిరణ్ ప్రభా నైనా, శ్రీలక్ష్మి గారిని జ్ఞాపకం చేసుకుని వాళ్ళని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, కృప చూపండి నైనా, సహాయం దయచేయండి ప్రభా. మరి సుబ్బయ్య నాయన నడుము నొప్పితో బాధపడుతుంటుంది కాబట్టి కూడా ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నైనా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం నీ చిత్తం కాదు ప్రభా, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్క ఆత్మను మీరు ఎత్తుకు రక్షించండి, నీ కృపలో వర్ధిల్ల చేయండి, నీ దీవెన ఆశీర్వాదం దయచేయండి, నీ చిత్తం జరిగించి నీ నామాన్ని మహిమపరచుకోండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా. హల్లెలూయా, హల్లెలూయా. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన తండ్రి నీకు స్తోత్రాలు. ఆమేన్ అనువాడా, అల్ఫా ఒమేగా, అగ్ని జ్వాలవంటి కన్నులు గలవాడా, అభ్రంజం పాదములు గలవాడా నీకు స్తోత్రాలైనా. నైనా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, నీ కృప చూపండి, నీ కృప చూపమని ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలైనా. ప్రతి ఒక్క బిడ్డను ప్రభా నైనా పేరు పేరున మీరు దర్శించమని వాగ్దానం చేసిన దేవా నీకు స్తోత్రాలు. నమ్మదగిన దేవుడు అయ్యా, అయా నీకే వందనాలు స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అపవాది క్రియలు నాశనమగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ సెలవు తీసుకుంటున్నానండి. మరి ఉదయకాలంలో ప్రార్థన అనేక మంది మరి ఏకీభించారని నమ్ముచున్నాను. వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మరి దేవుని సన్నిధిలో వాడబడడానికి మరి సిగ్గుపడకండి. మరి దేవుడి సన్నిధిలో మీరు వాడబడాలంటే మీరు నేను లైవ్కి వచ్చినప్పుడు మీ అవసరత ఏముందో కామెంట్ చేస్తే మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. సరేనండి, అందరికీ వందనాలు. సెలవు తీసుకుంటున్నాను. Praise Lord, God bless you. నిద్ర వచ్చేస్తుంది.